A vision of eternity, ఒక పర ఒక ఒక నిత్యత్వానికి ప్రజలను నడిపించేటటువంటి విజన్ మన ముందుంది. మనం చేసేటటువంటి పరిచర్య కేవలము యేసు ప్రభు దగ్గరికి రా నీకు అన్నం పెడతాడు, యేసు ప్రభు దగ్గరికి రా నీకు పిల్లలు పుడతారు, యేసు ప్రభు దగ్గరికి రా నువ్వు నీకు ఉద్యోగం వస్తది అనేది కాదు. అలాంటి సంకుచితమైన భావజాలం, సంకుచితమైన పరిచర్యలు మనం చేయటం మానుకోవాలి. మనం నాయకులముగా ఈ దేశాన్ని నిర్మించిన వారి జాబితాలో ఉన్నాం. ఈ దేశాన్ని ఒకవేళ నిర్మించాము అని అంటే అది కేవలం క్రైస్తవ సమాజం చేసినటువంటి పనే. నేను నేను ఎగ్జాజరేట్ చేస్తూ చెప్పట్లేదు, ఉన్నమాటే చెప్తున్నాను. మొన్న సాలూరు వెళ్ళాం. సాలూరు ప్రాంతం గురించి కొంచెం అధ్యయనం చేస్తే ఆ ప్రాంతంలో మొట్టమొదటి హాస్పిటల్ పెట్టింది మనం. మొట్టమొదటి టీబీ హాస్పిటల్ ఇప్పటికీ ఉంది, లెప్రసీ హాస్పిటల్ క్షమించండి, అది మనం మనం చేసిందే ఇదంతా. కాకపోతే ఇప్పుడు మన పరిచర్య ఏంటంటే వాళ్ళు నిర్మించిన పోయి నిర్మించి పోయిన దాన్ని కనీసం కాపాడుకోలేనటువంటి పరిచర్య. ఉన్న ఆస్తులు అమ్ముకోవటం, ఉన్న భూములు అమ్ముకోవటం, ఏ కులాన్నైతే ఏ మత ఏ కులా కుల ప్రాతిపదికనైతే మనల్ని విభజించారో ఈ దేశంలో ఉన్నటువంటి నల్లదొరలు ఆ కుల ప్రాతిపదికలోనికే మెల్లిమెల్లిగా మనము జారిపోయి కుల సంఘాలు కట్టుకుని ఇవి క్రైస్తవ సంఘాలని పిలుచుకుంటున్నాం. ఇది మనం చేసేటటువంటి పరిచర్య. Shame on us my brothers. మనం సిగ్గుపడాలి.